కొంతమంది అయితే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టుంటారు. వాళ్ళకి ఏదైనా సహాయం కావాలనుకుంటే అది మాట సహాయమైనా డబ్బు సహాయమైనా ఎంత దీనంగా అడుగుతారంటే అబ్బా ఈ భూమి మీద ఇలాంటి సాత్వికులు ఎవ్వరూ ఉండరేమో అనిపిస్తుంది. వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత మనం ఏదైనా అడిగామనుకోండి, మనం ఇచ్చిన డబ్బులైనా ఏదైనా కూడా అడిగామనుకోండి, ఓ నువ్వే పెద్ద సహాయం చేసావులే, పెద్ద గొప్ప ఇచ్చావులే అన్నట్టుగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళు జీవితంలో ప్రతి ఒక్కరికి ఎదురవుతారు, ఎదురవ్వకుండా ఉండరు. ఎందుకంటే ఈ లోకమంతా స్వార్థంతో కూడిందే. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో స్వార్థమే ఉంటుంది. నా అనే స్వార్థము, మేం బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు, నా ఫ్యామిలీ బాగుంటే చాలు అని అన్నట్టే ఉంటారు. కానీ ఎవ్వరు కూడా పక్కోళ్ళు బాగుండాలి, పక్కోళ్ళు మంచిగా ఉండాలి, మన కుటుంబంలో వాళ్ళైనా బయట వాళ్ళైనా మన ఇరుగు పొరుగు వాళ్ళైనా మంచిగా మనతో ఉండాలి, వాళ్ళు కూడా బాగుండాలనుకునే వాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే మేము సంపాదించాలి, మేమే పైకి రావాలి, మేమే బాగుండాలనుకునే వాళ్ళు ఎక్కువ. కానీ పక్కోళ్ళు బాగుండాలి, పక్కోళ్ళు కూడా బాగుంటే మనం కూడా బాగుంటాం కదా అనుకునే పాజిటివ్ వైపు ఎవ్వరిలో ఉండదు. మొత్తానికి ప్రపంచం అంతా ఇలానే ఉంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండి ఎక్కడ ఎలా వివేకంతో ప్రవర్తించాలో నేర్చుకోవాలి. మరి అలాంటి మనుషులు ఉంటారు కాబట్టి బహు జాగ్రత్త.